అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. అక్టోబర్ 10, 2025 సరిగ్గా ఈ రోజుతో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేసి 15 ఏళ్ళు ఈ రోజుతో. సో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు Appasani Rajesh గారు ఉన్నారు. నమస్కారం.
నమస్కారం
సార్. అంటే ఈ రోజుతో 15 ఏళ్ళు కదా, సో అంటే ఎంతమంది ఉన్నారు ఇంకా చంద్రబాబు నాయుడు గారితో పాటు ఈ అరుదైన అవకాశం ఇంకా ఎంతమందికి వచ్చింది?
అంటే భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ కాలం ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మన పక్కనే ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గారు, ఇవాళ నితీష్ కుమార్ గారు, సిక్కిం ముఖ్యమంత్రి, అలాగే జ్యోతిబసు గారు, ఇట్లాంటి వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి కన్నా చాలా ఎక్కువ కాలం పనిచేశారు. కాకుంటే దక్షిణాదిలోకి వచ్చేటప్పటికి కరుణానిధి గారు, వారు ఓవరాల్గా 18 సంవత్సరాలు పైగా పనిచేశారు. రంగస్వామి గారు పాండిచ్చేరి ముఖ్యమంత్రి గారు, వారు 16 సంవత్సరాలు పైగా పనిచేశారు. చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ఈ రోజుతో పూర్తవుతూ ఉంది. మనం గత నెలలో చూసాం, సెప్టెంబర్ 1వ తారీఖు వారు ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు పూర్తయిందని చెప్పని ఆ రోజు మాట్లాడుకున్నాం. 1995 సెప్టెంబర్ 1 వారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ 30 సంవత్సరాలు కాలం అయితే వారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు, లేదు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. అంటే either CM or leader of the opposition. మనకి రాష్ట్ర అసెంబ్లీలో ప్రోటోకాల్ ప్రకారం చూసుకున్నప్పుడు సభా నాయకుడు, సభలో ప్రతిపక్ష నాయకుడు, 1 and 2 పొజిషన్లో వాళ్ళిద్దరు ఉంటారు. సభా నాయకుడిగా ముఖ్యమంత్రి గారు ఉంటారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు జనరల్గా ఏమంటారంటే సీఎం ఇన్ వెయిటింగ్ అంటారు లీడర్ ఆఫ్ the అపోజిషన్ని. Either CM or CM in waiting గత 30 సంవత్సరాల కాలం ఈ రాష్ట్రంలో ప్రజా జీవితంతో మమేకమైపోయి ఆయన ప్రస్థానం కొనసాగుతూ ఉంది. బహుశా నేను అనుకోవటం కరుణానిధి గారు లేదు రంగస్వామి గారు కూడా ఈ రికార్డు వారికి ఉండుండకపోవచ్చు. ఇన్ని సంవత్సరాల పాటు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా వారు చేశారో లేదో గ్యారంటీ లేదు. బహుశా కరుణానిధి గారు చేసి ఉండొచ్చు, ఎందుకంటే వారి సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో వారు ఎంజీఆర్ గారి టైంలో, జయలలిత గారి టైంలో కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగున్నారు కాబట్టి వారు ప్రతిపక్ష నాయకుడి పాత్రను పోషించి ఉండొచ్చు. కానీ రంగస్వామి గారు ఆ స్థాయి అనుభవం వారికి ప్రతిపక్ష నాయకుడిగా ఉండుండకపోవచ్చు. ఇక మిగిలిన జ్యోతిబసు గారు, నవీన్ పట్నాయక్ గారు లాంటి వాళ్ళకి ఇంత సుదీర్ఘ ప్రతిపక్ష నాయకుడి అనుభవం వారికి లేదు.
ఏదేమైనా మనం చూస్తూ ఉన్న ఇప్పటి సమకాలీన రాజకీయాల్లో 1978లో మొట్టమొదటిసారి శాసనసభకి ఎన్నికయ్యి 48వ సంవత్సరం నడుస్తూ ఉంది. ఇప్పుడు వారు ప్రజా జీవితంలో చట్టసభలకు ఎన్నికవుతూ 1983 నుంచి 89 వరకు ఒక 6 సంవత్సరాల కాలం వారు సభకి ప్రాతినిధ్యం వహించాల. 83 ఎన్నికల్లో ఓడిపోయారు, 85 ఎన్నికల్లో పోటీ చేయాల. ఈ 6 సంవత్సరాల కాలం తప్పిస్తే 78 నుంచి ఇప్పటి వరకు ఈ 47 సంవత్సరాల ప్రస్థానంలో సుమారుగా ఒక 6 సంవత్సరాలు తీసేస్తే 41 సంవత్సరాల పాటు వారు అంటే కంటిన్యూగా ఇప్పుడు 9వసారి శాసనసభకి ఎన్నికై ఉన్నారు. ఒకసారి చంద్రగిరి నుంచి, గడిచిన 8 సార్లుగా కుప్పం నుంచి వారు శాసనసభకి ఎన్నికవుతూ వస్తున్నారు. ఇంత సుదీర్ఘకాలం ప్రజా జీవితంలో కొనసాగుతూ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఎన్నిక కాబడుతూ ఇప్పటికీ కూడా నవయువకుల్లాగానే ఆయన పనిచేస్తూ ఉంటారు. బహుశా నేను అనుకోవటం, నేను చాలా సందర్భాల్లో వారిని కలవటం జరిగింది. వారి ఎనర్జీ లెవెల్ చూసి నేను ఆశ్చర్యపోయేవాడిని. ఎందుకంటే నాకన్నా సుమారుగా 19 సంవత్సరాలు ఆయన వయసులో పెద్ద. నేను 1969లో పుట్టే, వారు 1950లో పుట్టారు. 19 సంవత్సరాల వయసులో నాకన్నా పెద్ద. కానీ ఆయనకున్న ఎనర్జీ లెవెల్ చూస్తే నాకే అనిపించుద్ది, అరే అందులో సగం నాకున్నా బాగుంటుంది కదా అనిపి. గంటలు గంటలు అట్లాగే నిలబడతారు, గంటలు గంటలు ప్రసంగిస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు రెస్ట్లెస్గా అధికారులతో సమీక్షా సమావేశాలు, అధికార కార్యకలాపాల గురించి వివిధ కార్యక్రమాలు పాల్గొంటూ ఉంటారు. వందల మంది విజిటర్స్ని మీట్ అవుతూ ఉంటారు. ఆయన దగ్గర ఉన్న విచిత్రం ఏంటంటే, ఒక 200 మంది ఒక హాల్లో గ్రూపులు గ్రూపులుగా ఆయన కలవటానికి వెయిట్ చేస్తూ ఉన్నారనుకో, మనం ఒక కార్నర్లో నిలబడి గమనిస్తూ ఉంటే ఒక గ్రూప్ వచ్చారు, ఒక 10 మంది. మామూలుగా మనమైతే ఏమవుద్దంటే ఈ 10 మందితోటి విడివిడిగా మాట్లాడి నెక్స్ట్ గ్రూప్ దగ్గరికి వెళ్ళేటప్పటికి డెఫినెట్గా మన ఎనర్జీ లెవెల్ కొంత డిటీరేట్ అవుద్ది.
అవును.
2-3 గ్రూపులు అయిన తర్వాత చాలా క్యాజువల్గా అయిపోతాం మనం, ఏదో మొక్కుబడిగా వాళ్ళు వస్తున్నారు, మనం మాట్లాడుతున్నాము, పంపిస్తున్నాము అని. కానీ ఆయన దగ్గర ఉన్నది ప్రతి ఒక్కరిని వారే ఆ రోజు మొట్టమొదట విజిటర్ అన్నంత ఫ్రెష్గా హ్యాండిల్ చేస్తారు. మొహంలో కొద్దిపాటి చికాకు ఉండదు, అంత సహనంగా, ఓర్పుగా, అదే ఆప్యాయంగా, అదే ప్లెజెంట్నెస్ ఆయన మొహంలో కనిపిస్తూ ఉంటుంది. చికాకు చాలా చాలా రేరుగా కనిపిస్తుంటుంది ఆయన మొహంలో. అంతటి ఎనర్జీ లెవెల్ కలిగి ఉండటం వల్ల ఇవాళ 75 సంవత్సరాల నుండి 76 సంవత్సరం నడుస్తున్న ఈ సందర్భంలో కూడా అంత యాక్టివ్గా రాజకీయ పార్టీ అధినేతగా 30 సంవత్సరాల ప్రస్థానం పూర్తయింది తెలుగుదేశం పార్టీ అధినేతగా. ఇవాళ ముఖ్యమంత్రిగా కానీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కూడా 30 సంవత్సరాల ప్రస్థానం పూర్తయింది. ముఖ్యమంత్రిగానే 15 సంవత్సరాల ప్రస్థానం ఈ రోజుతో ముగుస్తూ ఉంది. బహుశా నేను అనుకోవటం ఈ టెన్యూర్ పూర్తయ్యేటప్పటికి ఈ టెన్యూర్ మధ్యలోనే రంగస్వామి గారి రికార్డు దాటేస్తారు. ఈ టెన్యూర్ పూర్తయ్యేటప్పటికి కరుణానిధి గారి రికార్డు దాటేస్తారు. బహుశా 2029 ఎన్నికల నాటికి దక్షిణాదిలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా కొనసాగిన నేపథ్యం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే మిగులుతుందని అనుకుంటున్నాను నేను. అయితే ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసావు అనే దానితో పాటుగా ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగావు అనేది కూడా ఇంపార్టెంట్.
అవును.
ఇవాళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 1995 సెప్టెంబర్ 1 మన హైదరాబాద్ రాజ్భవన్లో వారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నేను అటెండ్ అయ్యా. నాకు 26 సంవత్సరాల వయసు అప్పుడు. నేను అప్పటికి మా ఊరు తెలుగుదేశం పార్టీ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నాను. నేను మా శాసనసభ్యులు ఆలపాటి రాజా గారు నాకు కూడా పాస్ అవ్వడంతో నేను కూడా రాజ్భవన్లోకి వెళ్ళగలిగా. చాలా యంగ్స్టర్ నేను. వారి ప్రమాణ స్వీకారాన్ని చాలా సమీపం నుంచి చూసా. వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రాజ్భవన్ లాన్స్లో ఒక చిన్న డయాస్ ఏర్పాటు చేశారు. ఆ డయాస్ మీద దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, జయప్రద గారు, హరికృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు నలుగురు నిలబడ్డారు. ఆ నలుగురు నిలబడితే ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసిన తర్వాత మాధవరెడ్డి గారు లాంటి వాళ్ళందరూ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ లాన్స్ అంతా సందడి సందడిగా ఉంది. పెద్ద పెద్ద నాయకులు, అధికారులు అందరూ వీళ్ళని అభినందించడానికి బార్లు కట్టారు. నేను కుర్రాన్ని కదా, వెళ్ళిపోయి ఆ లైన్లో ముందు చొరబడ్డా నేను. ఆ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తొలి క్షణాల్లో వారిని వ్యక్తిగతంగా అభినందించిన మొట్టమొదటి 20-25 మందిలో నేనున్నా. నాకు ఒక రిమార్కబుల్ మెమరీ అది, లైఫ్ లాంగ్ మెమరీ అది. వ్యక్తిగతంగా షేక్ హ్యాండ్ ఇచ్చే ఆయనకి ఆయన కంగ్రాచులేట్ చేసే 26 సంవత్సరాల యువకుడిగా ఆ రోజు నేను. ఆనాటి నుంచి ఈనాటి వరకు చాలా సమీపంగా ఆయన గమనిస్తూ ఉన్నాం. ఆయన పాలనలో, ఆయన పాలనా హయాంలో తీసుకొచ్చిన సంస్కరణలు, అమలు చేసిన పాలనాపరమైన సంస్కరణలు, అందించిన సంక్షేమం, సమాజంలో తీసుకొచ్చిన మార్పు చేర్పులు, ముఖ్యంగా మహిళలని చైతన్యపరచడంలో, మహిళా సాధికారత సాధించడంలో, ఎందుకంటే ఆయన తీసుకొచ్చిన డ్వాక్రా అనేది ఒక రెవల్యూషనరీ చేంజ్ గ్రామీణ ప్రాంతాల్లో. అప్పటి వరకు వంటిల్లు లేదు తాము పనిచేసే పొలంలో ఉన్న వ్యవసాయ కూలీలు, నిరక్షరాస్యులు, అటువంటి వాళ్ళకి సమాజాన్ని పరిచయం చేశాడు ఆయన. వాళ్ళల్లో ఈ మీలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ ఇవి, మీరు మగవాడి వెనక మాత్రమే పరిమితం అవ్వాల్సిన నెస్టీ లేదు, మీకు మీరు సొంతంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారు అని చెప్పనే సాధికారతను వాళ్ళకి పరిచయం చేశాడు. ఇవాళ ఒక గ్రామీణ ప్రాంత మహిళ బ్యాంకుకి వెళ్ళి తన లావాదేవీలు తాను స్వయంగా నిర్వహించుకోగలిగే సామర్థ్యాన్ని సంతరించుకోగలిగింది. చదువు అవసరాన్ని గుర్తెరిగి తమ బిడ్డలను చదివించుకుంటే ఆ చదువుకున్న బిడ్డల వల్ల వాళ్ళు బాగుపడతారు, కుటుంబాల స్థితిగతులు కూడా మెరుగుపడతాయి, సమాజ స్థితిగతులు కూడా మెరుగుపడతాయి అని చెప్పనే అవగాహన పెరగటానికి ఆయనే కారకుడు. ఆయన పాలనా హయాంలో తీసుకొచ్చిన సంస్కరణలు కానీ, ఇవాళ రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ముఖ్యంగా ప్రజల వద్దకు పాలన, జన్మభూమి కార్యక్రమం, శ్రమదానం, క్లీన్ అండ్ గ్రీన్, ఇటువంటి కార్యక్రమాలు అధికార వ్యవస్థను ప్రజలకు చేరువ చేసినాయి. అప్పటి వరకు అధికార వ్యవస్థ దగ్గరికి ప్రజలు వెళ్ళే పరిస్థితి నుంచి అధికార వ్యవస్థ ప్రజల వద్దకు రావటం, ప్రజలు గ్రామ సభల్లో మా ఈ రిప్రజెంటేషన్ ఇచ్చాం, దీని మీద సమాధానం ఏంటి అని అధికార వ్యవస్థని ప్రశ్నించే తత్వం. అధికార వ్యవస్థకు కూడా ఈ గ్రామ సభలో ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తుల్ని మళ్ళీ గ్రామ సభ నాటికి ప్రజలకి యాక్షన్ టేకన్ రిపోర్టు అధికారికంగా వాళ్ళు విడుదల చేసి, మీరిచ్చిన రిప్రజెంటేషన్స్ మీద ఈ యాక్షన్స్ తీసుకున్నాం, ఈ కారణంగా ఈ రిప్రజెంటేషన్ పక్కన పెట్టాల్సి వచ్చింది, ఈ కారణంగా ఈ రిప్రజెంటేషన్ పరిష్కరించడం జరిగింది అని చెప్పని ఒక అధికారికమైన యాక్షన్ టేకన్ రిపోర్ట్ విడుదల చేయాల్సి వచ్చేది. అదే సందర్భంలో ప్రభుత్వ కార్యాలయాల్లో సిటిజన్ చార్టర్ మెయింటైన్ చేశారు. పౌర సేవలు పొందటం ప్రజల హక్కు, పౌర సేవలు అందించడం ప్రభుత్వోద్యోగుల బాధ్యత అని చెప్పని, మేము ప్రజల చేత ప్రజల కోసం పనిచేస్తున్నాము అన్న అకౌంటబిలిటీ అధికార వ్యవస్థకు ఫిక్స్ చేశారు. దీని కారణంగా ఆయన రాజకీయంగా దెబ్బలు తింటే తిని ఉండొచ్చు. ఆయన తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణలు, విద్యారంగ సంస్కరణలు అయితే ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ స్కూల్ ఉండాలి, ప్రతి 3 కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉండాలి, ప్రతి 5 కిలోమీటర్లకు ఒక హై స్కూల్ ఉండాలి, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజ్ ఉండాలి, ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉండాలనే సంకల్పంతో ఆ రోజుల్లో ఆయన ముఖ్యంగా 1999లో అప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో 38 మాత్రమే ఉన్న ఇంజనీరింగ్ కాలేజీని 350 ఇంజనీరింగ్ కాలేజీల స్థాయికి పెంచారు ఆయన. గ్రామీణ ప్రాంత రైతు కూలీకి, రైతు కొడుకుకి వాళ్ళ గడపకి ఇంజనీరింగ్ విద్యను చేరువ చేశారు. అప్పటి వరకు ఈ 38 కాలేజీల్లో కనుక అడ్మిషన్ దొరకకపోతే కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ప్రాంతాలకి వెళ్ళి అక్కడ డొనేషన్ కట్టి చదువుకోవాల్సిన స్థితి నుంచి వాళ్ళ ప్రతి గ్రామీణ ప్రాంతానికి ఒక ఇంజనీరింగ్ కాలేజీని పరిచయం చేశారు. ఇంజనీరింగ్ చదువుకున్న లక్షలాది యువతకి ప్రపంచవ్యాప్తంగా వస్తున్న సాంకేతిక విప్లవాన్ని అందిపుచ్చుకొని దాని ద్వారా వాళ్ళు ఉపాధి అవకాశాలు పొందడానికి మార్గం సుగమం చేశారు ఆయన. ముఖ్యంగా రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకుంటే వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో ఏ గ్రామానికి వెళ్ళినా వేలాది కిలోమీటర్ల సీసీ రోడ్డు ఫార్మేషను ఆయన చొరవే. ప్రధానమంత్రి సడక్ యోజన అని చెప్పని వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం black top roads, CC roads తోటి ముంచెత్తారు. అటువంటి విప్లవాత్మకమైన మార్పులు ఎన్నో తీసుకొచ్చారు. సమాజంలో సంపద సృష్టికి కారకులయ్యారు, సమాజంలో లైఫ్ స్టాండర్డ్స్ పెరగడానికి కారకులయ్యారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని దశాబ్దాలుగా ప్రజా జీవితంతో మమేకం అయ్యి ఉండి ఇవాళ ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రానికి మరొకసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంలో వారి ఈ ప్రస్థానం, ఈ 15 సంవత్సరాల ప్రస్థానం నేటితో ముగిసింది. వారు మరింతగా కాలం పాటు దిగ్విజయంగా రాష్ట్రానికి సేవలు అందించాలి అని చెప్పని, అలా అందించే క్రమంలో ఆయురారోగ్యాలు వారికి సహకరించాలి అని చెప్పని రాష్ట్ర పౌర సమాజం తరపున మనందరం కూడా వారిని అభినందిస్తూ వారికి ఆ ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని భగవంతుని కూడా ప్రార్థిద్దాం.